మిథున రాశి వారికి జూలై నెల. మీరు ఒక ఆస్తిని అమ్మాలనుకుంటే మీ నెలలో అనుకూలమైన ఒప్పందం కుదుర్చుకునే అవకాశం ఉంది. ప్రేమ సంబంధాల గురించి మీరు భావోద్వేగానికి లోనవుతారు. మీ జీవిత భాగస్వామిని అడిగిన తర్వాత నిర్ణయం తీసుకోవటం వల్ల మీ సగం సమస్యలు పరిష్కారం అవుతాయి. కొత్తగా పెళ్ళైన జంటలు యాత్రకు వెళ్ళవచ్చు. పరిస్థితులు మీరు కోరుకున్న దిశలో తిరుగునట్టు అనిపించవచ్చు. జీవితం పట్ల కొత్త దృక్పథాన్ని పెంచుకోవడానికి ఆధ్యాత్మిక ఆలోచన మీకు సహాయపడుతోంది. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఈ నెల అనుకూలంగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకోవటంలో మీకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. మీ ఆకట్టుకునే వ్యక్తిత్వం అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది. చట్టంతో సంబంధం ఉన్న నిపుణులు గొప్ప విజయాన్ని సాధించవచ్చు. మీకు ఏదైనా ఆలోచన నచ్చకపోతే దాని గురించి వాదించడానికి బదులుగా దాని నుండి దూరంగా ఉండండి. ఉదయాన్నే నిద్రలేవటం అలవాటు చేసుకోండి. జూలై పదహారు తర్వాత సూర్యరాశిలో మార్పు మీకు కుటుంబ సమస్యలను కలిగిస్తోంది. సంబంధాలను కొనసాగించడానికి మీరు చాలాసార్లు నమస్కరించాల్సి రావచ్చు. సీనియర్ అధికారులు తప్పులు ఉన్నప్పటికీ మీరు వారిని మందలించలేరు. సంభాషణ సమయంలో మీరు మాటలను జాగ్రత్తగా ఎంచుకోండి. మీరు పాత బిల్లులు చెల్లించకపోతే మీరు జరిమానా కూడా చెల్లించాల్సి ఉంటుంది.